Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 111వ భాగం. తన ముందు ఒక పెద్ద బండల్ నిండా ప్యాకింగ్లో ఉంచిన బట్టల్ని చూసి, అన్నయ్య ఇవన్నీ నీకోసం నేను డిజైన్ చేసిన డ్రెస్లు, నీకు ఎగ్జాక్ట్గా సెట్ అవుతాయి. ఆశ్చర్యంగా చూస్తూ, అన్నీ నాకేనా? ఎందుకలా అడిగావు? ఏం లేదు, నువ్వు పర్టికులర్గా నా కోసం ఎన్ని బట్టలు డిజైన్ చేయడం. నేనొక పెద్ద ఫ్యాషన్ డిజైనర్ని, నాకు ముందు నువ్వు, నీ తర్వాతే ఎవరైనా. ఇక ముందు ఎప్పుడూ నా దగ్గర ఏదైనా చెప్పడానికి భయపడకు, నీకే ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా నాకు చెప్పు అని సీరియస్గా చెప్పినా ఆ మాటల్లోని లాలనకి నవ్వుతూ సరే అన్నయ్యా అంటూనే చూడగానే మనసుకు హత్తుకనేలా ఉన్న డ్రెస్సులన్నీ అద్దం ముందు పెట్టుకుని చూసుకుంటుంటే అన్విత కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషానికి అతని పెదవులు సన్నగా విచ్చుకుంటే నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అరవింద్ వెళ్ళిపోయిన కాసేపటికే ల్యాండ్లైన్కు కాల్ చేసింది నేత్ర. ఆగకుండా మోగుతున్న సౌండ్కి విసుగ్గా తన బట్టలన్నీ పక్కన పెట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్న అన్వితకి అన్వి అంటూ లాలనగా వినిపించిన నేత్ర గొంతుకు, వదినా నువ్వా? షో, నార్మల్గా మాట్లాడు, మీ అన్నయ్య గోడలకు కూడా చెవులు పెట్టాడు. నెమ్మదిగా, అలాగే వదినా, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, కానీ నువ్వెలా ఉన్నావు? బాగున్నాను వదినా. నీకోటి తెలుసా, అన్నయ్య ఇప్పుడే నాకు ఎన్ని డ్రెస్సులు డిజైన్ చేసి ఇచ్చాడో. అలాగా, నీకు నచ్చాయా? చాలా బాగున్నాయి. అన్నయ్య ఫస్ట్ టైం నా కోసం ఇన్ని బట్టలు డిజైన్ చేయడం. చెప్పాను కదా మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టమని అంటూ కాసేపు మాట్లాడి, సరే అన్వి, ఎక్కువసేపు మాట్లాడితే ఎలాగైనా మీ అన్నయ్య కనిపెట్టేస్తాడు, ఇంకోసారి చెప్తానులే అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఏమైంది నేత్ర, అలా ఉన్నావేంటి? ఏం లేదు విక్రమ్, మనసేం బాలేదు. ఎప్పుడు ఇంట్లోనే ఉండి పని పని అంటుంటే ఇలానే ఉంటుంది. పద, అలా సరదాగా బయటికెళ్దాం. నాకెక్కడికి రావాలని లేదు విక్రమ్. మనసు బాలేనప్పుడు అలానే ఉంటుంది, కానీ మనమే బలవంతంగా దాన్ని ఈడ్చుకెళ్ళాలి. నీకిష్టమైన హీరో సినిమా రిలీజ్ అయింది, వెళ్దాం పదా. లేదులే, నువ్వు కావాలంటే వెళ్ళు, నేను రాను. నీ ఫేవరెట్ హీరో నీకు, నాకు కాదు. ఏదైనా మనసు బాలేదు కదా, రిలాక్స్ అవుతానంటే ఎందుకు ఇలా మొండి చేస్తావు? త్వరగా పదా. తను రానంటుంటే వినవేంటిరా అంటూ వచ్చింది లలిత. వచ్చావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నా. అయినా ఏంటి మమ్మీ నువ్వు, తనేదో ఆలోచిస్తూ మూడప్సెట్ చేసుకుంటే నేను నార్మల్ చేయాల్సింది పోయి ఏవేవో చెప్పి తన మనసు బాధపడతావేంటి? విక్రమ్ అలా అనకు, ఆంటీ ఏం చెప్పినా నా మంచికే కదా చెప్తారు. నేత్ర, విక్కీ చెప్పింది కూడా నిజమే. ఎప్పుడూ ఇంట్లో ఉన్న మనసు సరిగా ఉండదు. వాడు చెప్పినట్టు బయటికి వెళ్ళిరామ్మా, అప్పుడైనా నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా, ఇప్పటికో మంచి మాట చెప్పావు మమ్మీ. నేత్ర, తను కూడా చెప్పిందిగా, వెళ్ళు వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి విక్రమ్ వెళ్ళిపోగానే భారంగా నిట్టూర్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది నేత్ర.
కారులో విక్రమ్ పక్కనే కూర్చుని టికెట్ బుక్ చేసావా లేదా? చేశానులే గాని ఎందుకు ఎప్పుడు చేసినా మూడాఫ్ చేసుకుని ఉంటావు? భారంగా నిట్టూరుస్తూ, భర్తకి దూరంగా ఉన్న ఆడదాని మనసు నీకు అర్థం కాదు విక్రమ్. చూడు నేత్ర, ఫస్ట్ థింగ్ నువ్వు వదిలి వచ్చేయలేదు, అతనే నిన్ను మెడపట్టుకుని గెంటాడు. నెంబర్ 2, నువ్వు నీ భర్త గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు కానీ అక్కడంత సీన్ లేదు. ఆ స్టెల్లాతోనో లేదంటే ఇంకో మోడల్తోనో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు కూడా అతని గురించి ఆలోచించడం మానేసి మూవ్ ఆన్ అవ్వడం బెటర్. అంటే అంటే ఏముంది, హ్యాపీగా నీకు నీ అందానికి నీ టాలెంట్కి తగ్గ వ్యక్తిని, నీకు సపోర్ట్ చేసేవాడిని చూసి పెళ్లి చేసుకున్నావంటే అంటుండగానే కోపంగా, జస్ట్ షడప్ వికీ, నీకెన్నిసార్లు చెప్పాను, నా వరకు లైఫ్కి ఒక్కటే పెళ్ళి, ఆ పెళ్ళి అరవింద్తో అయిపోయింది. మంచో చెడు నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నాకు నా భర్త అరవింద్ అంటే. దీని మాటలతో ఎంత మభ్యపెట్టాలన్నా అరవింద్ గాడి భజన చేస్తూనే ఉంది అనుకుని, నువ్వు మారవు నేత్ర, నువ్వే కాదు నీలాంటి సంప్రదాయాన్ని పాటించే ఆడవాళ్ళ జీవితంలో మారరు అనుకుంటూనే మాల్ రావడంతో కారాపాడు విక్రమ్. నేనే కాదు, భర్తతో కలిసి ఉండాలనుకునే ఏ ఆడపిల్ల నువ్వు చెప్పినట్టు మారదు, పద వెళ్దాం అంటూ లోపలికి నడుస్తుంటే నువ్వెలా మారవో నేను చూస్తానే అనుకుంటూ తన వెనకే వెళ్ళాడు విక్రమ్. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఎందుకేంటి, సినిమాకి ఎందుకు వస్తారు? అబ్బా, నెక్స్ట్ వీక్ ఫ్యాషన్ షో పెట్టుకుని ఇప్పుడు ఈ సినిమాలు షికార్లు అవసరమా? అయినా నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా. ఎందుకు తెలీదు సార్, బాగా తెలుసు. ఎప్పుడు చూసినా డిజైన్లు, మోడర్న్లు, డ్రాయింగ్లు, వాటికి కలర్సు. ఇదే కాదు, మన లైఫ్లో కూడా కొద్దిగా కలరింగ్ ఉండేలా చూసుకోవాలి సార్ అంటుంది స్టెల్లా. అప్పుడే ఆనంద్ పార్క్ చేసి వస్తూ, భలే చెప్పావులే స్టెల్లా, కలరింగ్ గురించి వీడితో నువ్వు చెప్తున్నావా? అరవింద్ లైఫ్లో కలరింగ్ ఉండకూడదా ఏంటి ఆనంద్? అందుకోసమేగా నేత్రని ఏరి కోరి మరీ పెళ్లి చేసుకున్నాడు. తను రాగానే మన సార్ మొహం చూసావా? ఎందుకు చూడలేదు? ఎప్పుడు చూసినా కాలిపోయిన ట్యూబ్ లైట్లా ఉన్న ముఖం నేత్రని పెళ్లి చేసుకున్నాక 1000 వాట్స్ బల్బులా వెలగడం మొదలెట్టింది. అంతేలే, ఎంతైనా భార్య జీవితంలో ఉంటే ఆ అందమే వేరు. అనుభవించే వాళ్ళకే కాదు, చూసే వాళ్ళకు కూడా కన్నుల విందుగా ఉంటుంది. ఇప్పుడు మీ ఇద్దరు కలిసి కలరింగ్ గురించి చర్చా ప్రోగ్రాం అవసరం లేదు, కానీ సినిమా చూసి తగలడదాం పదండి అంటూ విసురుగా వెళ్ళిపోతున్నాడు అరవింద్. మన ఇద్దరం ఇంతలా చెప్తున్నా ఏ ప్రయోజనం లేకుండా పోతుందేంటి నందు? అయినా వాడి గురించి తెలిసి నువ్వెందుకే సినిమాకు లాక్కొచ్చావు? అది కాదురా, నేత్ర వెళ్ళిపోయినప్పటి నుండి వాడి మైండ్ ఏం బాలేదు. ఎంతైనా కోరి చేసుకున్నాడు కదా, కాకపోతే పంతం చూపిస్తున్నాడు. నిజమే, అది మర్చిపోవడానికి అర్ధరాత్రులు కూడా ఇంటికి రాకుండా డిజైన్ గీస్తూ కూర్చుంటున్నాడు.
అందుకే కాసేపైనా రిలాక్స్ అవుతాడు కదా అని తీసుకొచ్చాను. ఇద్దరు ఏం చేస్తున్నారక్కడ అని కంగుమన్న అరవింద్ గొంతుకి ఆ వస్తున్నాం అంటూ పరుగు పెట్టారు ఆనంద్ స్టెల్లాలు. అప్పటికే సినిమా స్టార్ట్ అవడంతో ముగ్గురు సీట్స్ తడుముకుంటూ మధ్యలో స్టెల్లా, తనకి అటు ఇటుగా ఆనంద్ అరవిందులు కూర్చున్నారు. సరిగ్గా అప్పుడే అదే టైంకి మరోవైపు నుండి వచ్చిన విక్రమ్ నేత్రలు కూడా అరవింద్ పక్కనే నేత్ర సీట్ కావడంతో తడుముకుంటూ కూర్చోబోయేది కాస్త పొరపాటున హై హీల్ స్లిప్ అయి గట్టిగా అరుస్తూ పడబోతుంటే పక్కనే కూర్చున్న అరవింద్ జాగ్రత్త అంటూ తన నడుము చుట్టూ చెయ్యేసి తనని మీదకి లాక్కోవడంతో కింద పడిపోయేది కాస్త పూర్తిగా అరవింద్ ఒళ్ళో పడిపోయింది నేత్ర.